హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే మా పాప కోసం నేను పానీపూరి చేశానండి. సో ఇక్కడైతే పానీ ఫస్ట్ పానీపూరిలో మెయిన్ ఇంపార్టెంట్ పానీ అండి. పానీ అయితే చాలా బాగా ఈజీ అండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ వర్షాకాలం పిల్లలు ఏమన్నా బయట అడిగినా కూడా ఆ పానీపూరిలో వాటర్ ఏ వాటర్ కలుపుతారో కూడా తెలియదు. సో ప్లీజ్ మీ మీ పిల్లలకి హెల్త్ ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఈ వర్షాకాలం బ్యా బయట ఫుడ్ తింటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, స్టమక్ అప్సెట్స్ అవన్నీ వస్తాయి. సో కొంచెం ఓపిక తెచ్చుకొని మీ పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెట్టండి. ఎప్పుడైనా హాలిడేస్ రోజైనా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా జోష్ అడిగితే నేను మా జోష్ కోసం చేశాను అనమాట. ఒక్కసారి సాటిస్ఫాక్షన్గా తిన్నారనుకో ఇంకో పది పదహైదు రోజులు అసలు మనల్ని పానీపూరి అడగరు. సో ఇంట్లో చేసి పెడితే కొంచెం కనీసం బయట అంటే ప్లేట్కు నాలుగు పూరీలు కూడా రావు, కనీసం రెండు ప్లేట్లు తిన్నా వాళ్ళ కడుపు కూడా నిండదు. సో ఒకసారి ఇంట్లో ఈజీగా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోండి. మీరు చేయాలనుకున్న ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోండి. తర్వాత ఒక నాలుగైదు ఆలుగడ్డలు వాటర్ పోసి ఒక రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద మంచిగా మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోండి. తర్వాత తర్వాత ఇక్కడ జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకోండి. తర్వాత మిరియాలు కూడా పొడి చేసి పెట్టుకోండి. తర్వాత ఒక గుప్పెడు పుదీనా, తర్వాత కడిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఫస్ట్ అయితే పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత మీరు కొంచెం ఈ పుదీనా కొత్తిమీర కొంచెం ఆకులు తీసి చిన్న చిన్న కట్ చేసి వేసుకోండి, ఎట్లయినా మెదుగుతాయి. తర్వాత మీరైతే కొంచెం పచ్చిమిర్చి మాత్రం మీకు ఎంత మం మంటను చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు వేస్తున్నాను, మీకు పిల్లలు తిన్నారంటే రెండైనా వేసుకోండి, సరిపోతాయి. సో ఇక్కడైతే ఇది కొంచెం దీంట్లో పానీపూరిలో వాడేది అండి ఉప్పు, నల్లుప్పు అంటారు. సో ఇక్కడ నేను ప్యాకెట్ చూపిస్తున్నా కదా, స్మార్ట్ పాయింట్లో డిమార్ట్లో ఎక్కడైనా దొరుకుతుంది. తర్వాత ఇక్కడైతే నేను ఒక చెక్క నిమ్మకాయ పిండుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి, నేను అది మిస్ చేశాను. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి ఇవన్నీ మెత్తగా ప్యూరీలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం కావాలంటే మధ్యలో వాటర్ పోసుకొని అయినా చాలా అంటే చాలా మెత్తగా ఏం బరుకు అనేది లేకుండా ఇలా నేను చూపిస్తున్నా కదా, మెత్తగా మిక్సీ పట్టేసుకొని మనం ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు వాటరు, అందులోకి ఇది వేసేసి మంచిగా మంచిగా కలిపేసి మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ పులుపుకు తగినట్టు మీరు ఎంత పానీ కావాలంటే ఆ చింతపండుకు పులుపుకు తగినంత. నేను ఇంకో పెద్ద గ్లాస్ వాటర్ పోసాను అనమాట ఇక్కడ. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ముందు పట్టి పెట్టుకున్నాం కదా మిరియాల పొడి, సో అది ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. అలాగే ముందు మనం పట్టి పెట్టుకున్నాం కదా జీలకర్ర పొడి, సో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఆ తర్వాత మీకు రుచికి తగినంత కొంచెం, మీ పిల్లలు తినని పాటైతే చాలా కొంచెం వేసుకోండి కారము, నేనైతే ఒక్క స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇక్కడ పానీపూరి మసాలా అని దొరుకుతుంది ప్యాకెట్, ఇది ఒక్క స్పూన్ వేసుకోండి. కొంతమంది దాంతో డైరెక్ట్ చేస్తారు కానీ అదంత టేస్ట్ ఉండదు. ఒక్క స్పూన్ వేసుకోండి కొంచెం దాని టేస్ట్ రావడం కోసం. నేనైతే జస్ట్ ఒక స్పూన్ వేస్తాను. సో ఇవన్నీ బాగా కలిపి ఇవన్నీ కరెక్ట్ అన్నీ ఉప్పు, కారం, ఘాటు, మిరియాల మిరియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ టేస్ట్ కరెక్ట్గా సూట్ అయినాయా లేదా అనేది ఒకసారి మంచిగా కలిపి ఒకసారి టేస్ట్ చేయండి, అన్నీ కరెక్ట్ సరిపోయినాయా లేదా అని. ఈ పానీ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. నేను చాలా సంవత్సరాల నుండి చేస్తున్నానండి. సో ఇక్కడైతే మీరు ఒక్కసారి టేస్ట్ చూడండి. నేనైతే ఒకసారి ఒక్క స్పూన్ కొంచెం నోట్లో వేసుకొని చూశాను అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి. కొంచెం అలా టేస్ట్ చూసేసి ఇంక ఇది అలా పక్కన పెట్టేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉడకబెట్టుకున్నారు కదా ఫస్ట్ మీరు ఆలుగడ్డలు. సో ఈ ఆలుగడ్డలకు కొంచెం పొట్టు తీసి ఇవన్నీ మెత్తగా మెత్తగా చేయండి, దానిలను మెత్తగా ముద్దలాగా. సో ఫస్ట్ అయితే కొంచెం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి తర్వాత ఆనియన్స్ వేసి మనం ఇప్పుడు మెత్తగా చేసుకున్నాం కదా ఈ ఆలుగడ్డ మిశ్రమాన్ని వేసి మొత్తం ఈ ఆలుగడ్డని ఇలా మెత్తగా చేసుకోవాలి. అప్పుడైతే ఆ పానీపూరిలో వేసుకోనికి బాగుంటుంది. ఒక్క స్పూన్, ఒక హాఫ్ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ మీకు రుచికి దాని తగినంత వేసుకోండి. ఒక కారము కారం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం ఒక స్పూన్ మీడియం స్పూను ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మీరు జస్ట్ ఈ హై ఫ్లేమ్ మీద ఒక్కసారి కలిపితే బాగుంటుంది, అంతే, ఇంకెక్కువ కూడా అవసరం లేదు. సో ఇక్కడైతే నేను ధనియాల పొడి వేస్తున్నాను కదా. సో ఇక్కడైతే ఇదంతా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇక్కడైతే కొత్తిమీర కొంచెం నేను జీలకర్ర పొడి కూడా వేసాను. సో కొంచెం జీలకర్ర పొడి వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక్కసారి కొంచెం బాగా కలుపుకోండి, అంతే. చాలా అంటే చా ఒకసారి బాగా కలిపి ఇదంతా కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా కలిసేలాగా మంచిగా మీడియం ఫ్లేమ్ మీద మొత్తం కలుపుకోండి. ఎక్కువ కూడా వేడి చేయాల్సిన పని లేదు.
ఇలా కలిపి పెట్టుకున్న
తర్వాత ఇక్కడైతే పాపడాలు ఉన్నాయి కదా, ఇవైతే గోలించుకోండి. మంచి ఆయిల్ పెట్టి, నేనైతే చెప్పాను కదా పాపడాలతోనే చేస్తున్నాను, రవ్వతో పూరీలు చేసే అంత ఓపిక లేదండి. ఎప్పుడో ఒక్కసారి చేశాను, అసలు అవి మెత్తగా వచ్చినాయి. సో అప్పటి నుండి నేను ఈ పాపడాలే గోలిస్తున్నా. డీమార్ట్లో వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక కేజీ ప్యాకెట్ వస్తుంది. ఓ మనం పది సార్లు వేయించుకోవచ్చు, పెద్ద పెద్ద గిన్నెలకు వేయించుకున్నా కూడా ఎక్కువ రోలు వస్తాయి. సో ఇక్కడైతే ఇలా చేయండి. ఇది బాగా హై బాగా ఆయిల్ హీట్ అయినాక వేయండి, మంచిగా గోలుతాయి. ఇంకా చెప్పాలంటే కొంచెం సిమ్ములో పెట్టి అవి బ్రౌన్ కలర్లో ఎక్కువ వేగకుండా ఒక మీడియంగా వేగినా కూడా చాలా పూరీల్లాగా సేమ్ బయట మనం పానీపూరి ఎట్లా తింటామో అలానే ఉంటాయి గట్టిగా.
మాకైతే అసలు మేము పానీపూరి ఇంకా బయటి దానికంటే ఇంట్లోదే మాకు సూపర్గా నచ్చుతుంది అసలు. సో ఇక్కడైతే పిల్లలు మా జోష్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. సో మీరు కూడా ఆ పూరీలు చేయడం కష్టం కానీ ఇవి తెచ్చుకొని అయితే వేయించుకోండి. ఫస్ట్ పానీ అండి, మనం పానీపూరికి ఇష్టపడేది ఆ పానీ వల్ల. సో పానీ అయితే సక్సెస్ఫుల్గా వస్తుంది. నేను చెప్పినట్టు ఒకసారి అన్ని పొడులు వేసి మంచిగా ట్రై చేయండి, పెద్ద పని కూడా పట్టదు అసలు. ఈ గోలిచ్చినవి అయితే ఇంకా ఈజీ, మనం ఆ రవ్వతో ఒకసారి చేసినా కానీ మెత్తగా వచ్చినాయి. ఆ రవ్వతో అంటే చాలా పాటలు పడాల్సింది వస్తుంది. సో ఈ గోలిచ్చిన పూరీలోకి ఆ పానీపూరి ఆ పానీ వేసి పెట్టేయండి. వర్షాకాలం పిల్లలు అడిగితే పిల్లలకు పానీ ఇంపార్టెంట్. ఏ ఈ పూరీలు వేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. మా జోస్ ఎప్పుడు అడిగినా నేను ఈ వర్షాకాలం అయితే ఎట్టి పరిస్థితుల్లో బయట తినిపియను. మీరు కూడా ఓపిక తెచ్చుకొని కొంచెం ఈ పానీ గోలియడం అయితే పది నిమిషాలు కూడా పట్టదు. సో ఆలుగడ్డ కూడా జస్ట్ ఒక పది నిమిషాలు మొత్తం వంట కలిపి ఇదంతా కలిపి కూడా ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుందండి. సో మీరు కూడా ఓపిక తెచ్చుకొని మీ పిల్లలకు చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.